నాగాలాండ్లో ఒకే ఒక్క లోక్సభ స్థానం ఉంది. దీనికి శుక్రవారం ఎన్నికలు జరగగా ఆరు జిల్లాల్లో జీరో ఓటింగ్ శాతం నమోదయ్యింది. ఫ్రాంటియర్ నాగాలాండ్ ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం పట్టించుకునేందుకు నిరసనగా ప్రజలు పోలింగుకు దూరంగా ఉండిపోయారని తెలిసింది. ఈ ఆరు జిల్లాలలో నాలుగు లక్షల మంది ఓటర్లు ఉండగా తూర్పు నాగాలాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ పిలుపు మేరకు ఎన్నికలను బహిష్కరించాలని సమాచారం. మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఈ ఆరు జిల్లాలలో అసలు ఒక్క శాతం కూడా ఓటింగ్ నమోదు కాలేదు. దీంతో పోలింగ్ కేంద్రాలన్నీ బోసిపోయి కనిపించాయి. ఎన్నికల సిబ్బంది ఖాళీగా కూర్చోవలసి వచ్చింది. ఫ్రాంటియర్ నాగాలాండ్ ప్రాంతం పరిధిలోని ఆరు జిల్లాలలో ఉన్న ఏడు వందల ముప్పై ఎనిమిది పోలింగ్ కేంద్రాల వద్ద అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఫ్రాంటియర్ నాగాలాండ్ను ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించాలనే డిమాండ్తో రెండు వేల పది సంవత్సరం నుంచి తూర్పు నాగాలాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ ఉద్యమం చేస్తుంది. మ్యాన్, ట్యూన్సాంగ్, లాంగ్లెంగ్, కిఫిర్, షొమాటోర్, నోక్లాక్ అనే ఆరు జిల్లాలతో కూడిన తమ ప్రాంతం అన్ని రంగాలలో అన్యాయానికి, వివక్షకు గురైందని ఆ ఉద్యమ సంస్థ వాదిస్తుంది. నాగాలాండ్ అసెంబ్లీలో మొత్తం అరవై స్థానాలు ఉండగా వాటిలో ఇరవై స్థానాలు ఫ్రాంటియర్ నాగాలాండ్ ప్రాంతానికి చెందినవే. తూర్పు నాగాలాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్కు నాగాలాండ్లో ఏడు గిరిజన సంఘాలు ఉన్నాయి. వాటి ద్వారానే అది ఉద్యమాలు చేస్తుంటుంది.